Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఉదారవాదుల ముందు నేను రెండు స్పష్టమైన ఉదాహరణలు ఉంచుతాను. ఈ ఉదాహరణలు చూసిన తర్వాత అయినా సరే హిందువుల రక్షణకు ఇది చివరి కాల్. నేను హెచ్చరించట్లేదు, అలర్ట్ మాత్రమే చేస్తున్నాను అనే విషయాన్ని గ్రహించండి. Vasant More, Jitendra Awhad. Raj Thackeray మసీదులపై ఉన్న లౌడ్ స్పీకర్లకు వ్యతిరేకంగా ఉద్యమించినప్పుడు ఇదే వసంత్ మోరే ఆయన ఆయన రాజ్ థాక్రేని వ్యతిరేకించాడు. నా నియోజకవర్గంలో ముస్లిం సోదరులు ఉన్నారు, అందుకే నేను వారి మసీదుల ముందు నిరసన తెలపలేను అని ప్రకటించిండు. ఆ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం కోసమే ఆయన ఎంఎన్ఎస్ వంటి పార్టీని కూడా వీడారు. వసంత్ మోరే తన ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేశారనేది నిజం. ముస్లిం సమాజం కూడా ఆయన తమకు అండగా ఉంటారని నమ్మింది. ఆయనకు ఆ ఓటర్లపై పూర్తి నమ్మకం ఉండేది. కానీ ఎప్పుడైతే ఎన్నికల్లో ఎంఐఎం రూపంలో ఒక ప్రత్యామ్నాయం వచ్చిందో, రాగానే తను ఎవరినైతే నమ్మాడో ఆ సమాజమే వసంత్ మోరే చేసిన పనులన్నిటిని, అంటే అభివృద్ధిని మర్చిపోయింది, తమకు మద్దతుగా నిలిచింది మర్చిపోయింది, తమ కోసం పార్టీని వీడింది మర్చిపోయింది, పక్కన పడేసింది. ఫలితంగా వసంత్ మోరే స్వయంగా ఓడిపోవడమే కాకుండా ఆయన ఆయన కుటుంబం మొత్తం కూడా ఓటమిని చవి చూడాల్సి వచ్చింది. ఇక జితేంద్ర అవ్వాడ్ ఈయన విషయానికి వస్తే ముంబ్రా ప్రాంతాన్ని అక్రమంగా నివాసయోగ్యంగా మార్చింది ఎవరో నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే. గుజరాత్ ఏటీఎస్ ఉగ్రవాది ఇష్రత్ జహాన్ను హతమార్చినప్పుడు సొంత కూతురు చచ్చిపోతే ఎట్లా ఏడుస్తారు? అగో గట్లేడ్చిండు ఉగ్రవాది చచ్చిపోయినప్పుడు గీన. బుజ్జగింపు రాజకీయాల కోసం ఛత్రపతి శివాజీ మహారాజ్ పవిత్ర చరిత్రను కూడా వికృతీకరించాడు. మరి ఈరోజు ఆయన పరిస్థితి ఏంటి? అదే ముంబ్రాలో అవ్వాడు ఎవరికైతే రక్షణ కల్పించారో ఆ ఓటర్లే ఆయన్ని తిరస్కరించారు. ఎంఐఎం అభ్యర్థుల్ని గెలిపించి అవ్వాడుకు గట్టి బుద్ధి చెప్పారు, కాదు కాదు సందేశాన్ని ఇచ్చారు. అందుకే చెప్తున్నా, విడిపోతే నశ నాశనం అయిపోతాం, బటంగేతో కటెంగే. ఇది కేవలం నినాదం మాత్రమే కాదు, ఇది ఒక చేదు మరియు భయంకరమైన నిజం. ముంబ్రాలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను మీరు ఒక్కసారి చూడండి. మొత్తం ఆకుపచ్చమయం చేసేస్తా బాహాటంగా చెప్పేస్తోంది. కేసు ఫైల్ అయింది, అదైంది, ఇదైంది అని చెప్తున్నారు. కానీ వాళ్లకు శిక్షలు పడతాయా? ముంబ్రాలో ఇప్పుడు జరుగుతున్నది రాజకీయ ఇస్లాం యొక్క అసలు నైజానికి నిదర్శనం. జనాభాలో వాళ్ళు ఇరవై శాతం కంటే తక్కువగా ఉన్నప్పుడు జితేంద్ర అవ్వాడ్ వంటి సెక్యులర్ రాజకీయ నాయకులతో పొత్తు పెట్టుకుంటారు. కానీ ఎప్పుడైతే వారి జనాభా ముప్పై నుంచి నలభై శాతం దాటుతుందో అప్పుడు మొదటి అవకాశం రాగానే అదే జితేంద్ర అవ్వాడ్ని పక్కన పెట్టి తమ రాజకీయాన్ని, తమ తమ పార్టీని, తమ మతం వాళ్ళను గెలిపించుకుంటూ వెళ్తారు. ఓటు బ్యాంకు రాజకీయాలు, జనాభా ప్రాతిపదికన మారుతున్న రాజకీయ సమీకరణాలని మనం గుర్తుంచుకోవాలి. ఒక ప్రాంతంలో జనాభా నిష్పత్తి మారినప్పుడు అక్కడి నాయకత్వం కూడా స్థానిక మెజారిటీ వర్గం వైపు మొగ్గు చూపడం కనిపిస్తోంది.
ఇది ఎంత పెను ప్రమాదం అనేది అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా హిందువుల కంటే కూడా సెక్యులర్ హిందువులు దీన్ని అర్థం చేసుకోవాలి. అదేంటక్క హిందువులు సెక్యులర్ హిందువులు అని రెండు మాట్లాడుతున్నామంటే, నా ధర్మాన్ని ప్రేమించిన తర్వాతే పరాయి మతాన్ని అనేవాళ్ళు హిందువులు. నా ధర్మం ఏడబోతేంది, పరాయి మతంతో దోస్తీగా ఉంటే నీ మంచిగా ఉన్నట్టు అని భుజాలను పెట్టుకొని మోస్తారు చూడండి, వాళ్ళు సెక్యులర్ హిందువులు. మీ దాకా కూడా వస్తుంది సార్ ప్రమాదం. వన్స్ వాళ్ళ జనాభా పెరిగేదాకా మాత్రమే. పెరిగింది అంటే ఫస్ట్ హిందువుల కంటే కూడా వాళ్ళు క్లోజ్ చేసేది మీలాంటి సెక్యులర్ హిందువులనే. అగో ఈ ఇద్దరే దానికి నిలువెత్తు నిదర్శనం. ఇకనైనా మారకుంటే నేను చెప్పాల్సింది ఏమీ లేదు, ఇంతకంటే ఏమీ చెప్పలేను. మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నామండి, R voice, R voice political and R Samskruthi అంటే ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రిప్షన్ చాలా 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 తక్కువగా ఉంది. పొలిటికల్ సంస్కృతిని అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎందుకంటే అవి కనిపించట్లేదా, మీ దాకా రావట్లేదా నాకు అర్థం కావట్లేదు. వీడియోస్ అయితే చూస్తున్నారు, మరి చూసినప్పుడు ఒక్క సబ్స్క్రిప్షన్ చేయడానికి ఏమవుతుందండి? మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బల, ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి మాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. So please subscribe our group of channels and content ప్రతిదీ ఒకటి దేశహితం సమాజహితం కోసమే ఉంటుంది. సో షేర్ చేయండి. ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.